హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. నరదిష్టి నరఘోష పూర్తిగా తొలగిపోవాలంటే అసలు ఏం చేయాలి? నరఘోష నివారణ మార్గం ఇప్పుడు చూద్దాం. నిద్ర లేవగానే కానీ ఉదయమే బయటకు వస్తూ కానీ ఎదుట వారిని చూసినప్పుడు కొందరు అస్వస్థకు లోనవుతూ ఉంటారు. అప్పట్లోనే ఈ విషయాన్ని గమనించిన మన పెద్దలు నిద్ర లేవగానే ఎవరికి వారు ముందుగా తమ అరచేతులను చూసుకోవాలని చెబుతూ ఉంటారు. చేతి మొదట్లో లక్ష్మీదేవి, చేతి మధ్యలో భాగంలో సరస్వతి, చేతి చివరిలో శ్రీ మహావిష్ణువు ఉంటారని మన శాస్త్రం చెబుతుంది. అందుకే నిద్రలేవగానే మొదట మనం మన అరచేతులను దర్శించుకుని ఆ తర్వాతనే మిగతా వారిని చూడాలని చెబుతారు. నరఘోష ఎక్కువగా ఉంటే కలిగే పరిణామాలు ఏమిటంటే తరచుగా ఎదురు దెబ్బలు తగులుతూ ఉండడం, మనశ్శాంతి లేకపోవడం, ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉండడం, అందరితో గొడవలు జరుగుతూ ఉండడం, అందరూ మనకు శత్రువులుగా మారడం, ఏ పని మొదలుపెట్టినా ఆలస్యమైపోతూ ఉండడం, ఏ పని చేసినా కూడా విశేషంగా కలిసి రాకపోవడం, వంద రూపాయలు రావాల్సిన చోట పది రూపాయలు మాత్రమే మీ చేతికి రావడం, లేదా మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా నరఘోష మూలాలుగా చెప్పుకోవచ్చు. ఈ నరఘోష అనేది దాదాపుగా అందరికీ ఉంటుంది. ఈ నరఘోష ఉన్నటువంటి వారు ఎవరైనా సరే పైన ఉదహరించినటువంటి బాధలు పడేవారు నరసింహస్వామి యొక్క చిత్రపటమును ఒకటి ఎల్లప్పుడూ జేబులో ఉంచుకోవాలి. ఆంజనేయ స్వామిని ఉపాసించడం లేదా ఈశ్వరారాధన చేయడం లేదా వీరభద్రుడు, కాలభైరవుడు కానీ దుర్గామాత కానీ తదితర దేవతలను ఆరాధించడం, సంధ్యా సమయంలో దీపం పెట్టడం, అగరబత్తులు వెలిగించడం, సాంబ్రాణి ధూపం వేయడం, కోడిగుడ్లను ఏడుసార్లు దిగతుడిచి నాలుగు వీధుల కూడలిలో ఉంచి దానిపై నీరు పోయడం వంటివి చేస్తారు. అదేవిధంగా ఏదైనా నరసింహస్వామి వారి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడున్నటువంటి కుంకుమను కొంచెం తెచ్చుకుని నాగసింధూరంలో కలిపి ఆ బొట్టును ప్రతిరోజు పెట్టుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఆడవారైతే కాలికి నలుపు దారాన్ని కట్టుకోవాలి. మగవారైతే ఎరుపు మొలతాడును నడుముకు ధరించాలి. అదేవిధంగా చిన్నపిల్లలకు నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టాలి. ఆడపిల్లలకైతే ఎడమ అరికాలికి, అలాగే మగపిల్లలైతే కుడి అరికాలకు కాటుక బొట్టు పెడుతూ ఉండాలి. అలాగే కుంకుమ బొట్టు నుదుటన పెట్టుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల ఈ నరఘోష, నరపీడ అనేటువంటిది తగ్గుముఖం పడుతుంది. అదేవిధంగా మనకు బయట కిరాణా దుకాణంలో స్ఫటిక అని ఒకటి దొరుకుతుంది. కాస్త ఉప్పగా పుల్లగా ఉంటుంది. అది తెచ్చుకుని ఒక ఎరుపు రంగు బట్టలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలాగే నవధాన్యాలు వేసి దానిని మూటకట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయడం వలన నరఘోష అనేది తొలగిపోతుందని మన పండితుల మాట.
గృహాల్లో, దుకాణాల్లో ఎలా దిష్టి తీయాలి? దిష్టి అనేటువంటిది వ్యక్తులకు మాత్రమే కాక వారి వృత్తి వ్యాపారాల మీద, పంట పొలాల మీద, గృహాల మీద ఇలాంటి వాటిపై కూడా ఉంటాయి. అంటే సకల జీవరాశులకు పొలాలు, వాహనాలు, గృహాలకే కాక అన్ని వ్యాపార సంస్థలపై కూడా దిష్టి ప్రభావం ఉంటుంది. ఎలాంటి గృహమైనా వ్యాపార సంస్థ అయినా మన్ను, ఉప్పు, మిరపకాయలు, ఆవాలు, గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయలతో దిష్టి తీయడం మంచిది. గుమ్మడి కొబ్బరికాయను గృహం ముందు లేదా దుకాణాల ముందు దిష్టి తీసి పగలగొట్టాలి. ఇలా ప్రతి శనివారం లేదా అమావాస్యకు దిష్టి తీయడం చేయాలి. స్త్రీలు మాత్రం ఎప్పుడూ గుమ్మడికాయను పగలగొట్టకూడదు. అలాగే పెళ్లి కాని పురుషులు, పెళ్ళై సంతానం కలగని వారు గుమ్మడికాయను పగలగొట్టరాదు. ఇంకా చెప్పాలంటే ప్రతిరోజు సాయంత్రం దుకాణం మొత్తం పసుపు నీళ్లు చల్లి ఆరాక లైట్ వేయడం ద్వారా దిష్టి ప్రభావం తగ్గుతుంది. శుక్ర శనివారాలు దీపాలు పెట్టాక ఒక గంట తర్వాత నిమ్మకాయతో దిష్టి తీయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. బాలగ్రహ దోషము నివారణకు పిల్లలకు దిష్టి తీసే సమయంలో పళ్ళెంలో నీరు పోసి అందులో కుంకుమ వేసి మరొక పళ్ళెం తీసుకుని అందులో కుంకుమతో కలిపిన మూడు అన్నపు ముద్దలు కలిపి అందులో వేసి దిష్టి తీసి ఇంటికి దూరంగా బయట మూడు దారులు కలిసే చోట పోయాలి. ఇలా చేస్తే బాలగ్రహ దోషములు పోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ను ఆల్లో పెట్టుకోండి. జై శ్రీరామ్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.